పిరమిడ్లు అనేవి 7 ప్రపంచ వింతలలో ఒకటి. మానవ మేధస్సుకు అందని అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. పిరమిడ్లలో ఇప్పటికీ కూడా, అంటే ఇప్పుడున్న సైన్స్ ప్రకారం కూడా పిరమిడ్లు ఎందుకు కట్టారు, ఎందుకు ఉన్నాయనే విషయము ఇప్పటికీ కూడా రహస్యంగానే మిగిలిపోయింది. మరి ఇంతకీ ఎందుకు కట్టారు అంటే ఈ ప్రాచీన నాగరికత ఉన్న వాళ్ళందరూ ఎందుకు కట్టారు, దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది మనం చూద్దాం. అయితే మనము స్పెషల్గా పిరమిడ్స్ కట్టడం ఒకటి, అలాగే పిరమిడ్ షేపులు వచ్చే విధంగా కొన్ని ప్రార్థనా మందిరాలు పురాతనమై ఇదే షేప్లో నిర్మించబడ్డాయి. దానికి కూడా కొన్ని రీజన్స్ అనేవి ఉన్నాయి. అయితే ప్రజెంట్గా అసలుకు ఈ పిరమిడ్స్ ఉపయోగించడం వల్ల ఈ ఎవరికి ఉపయోగం అంటే రైతు నుండి సైంటిస్ట్ వరకు అందరికీ ఉపయోగపడే ఒక గొప్ప ఈ స్ట్రక్చర్లు ఈ పిరమిడ్లు. పిరమిడ్లు అనేవి అసలు ఏంటంటే ఒక సాక్రెడ్ జామెట్రీ, అంటే ఒక దివ్యమైన వస్తువులు లేదా షేప్లు అన్నమాట ఇవి. వీటి వల్ల మెయిన్ ఉపయోగం ఏంటంటే వీటి ద్వారా ఉన్నత శక్తుల్ని మనలో మేలుకొల్పవచ్చు వీటి సహాయంతో. అదేవిధంగా పిరమిడ్స్ అనేవి విశ్వానికి వారధి. ఎందుకు వారధి అంటే ఇవి ఉన్నత లోకాల్లో ప్రతి భూమండలం మీద, ఆ ఉన్నత లోకాల్లో ప్రతి లోకంలో కూడా ఖచ్చితంగా ఈ పిరమిడ్స్ అనేవి ఇక్కడే ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. అంటే మన భూమి మీద ఒక చోటే కాదు, ప్రతి చోట ఉంటాయి. తర్వాత ఇది ఒక గొప్ప లౌకిక నిర్మాణం. లౌకిక నిర్మాణం అంటే ఎటువంటి కుల మతాలకు అతీతంగా లేదా భూములకు అతీతంగా ఎక్కడైనా ఉండే నిర్మాణం ఇది. ఈ పిరమిడ్ని మనము అట్లాంటిక్, మయన్ నాగరికత వాసులు ఉపయోగించారు. అలా కాకుండా ఎన్నో నాగరికతలు, గొప్ప గొప్ప నాగరికతలుగా ఇక్కడ ఎక్కడైతే వెలిసిల్లాయో అందరూ కూడా వాళ్ళు ఈ పిరమిడ్స్ని ఉపయోగించినట్టు ఆధారాలు ఉన్నాయి, చారిత్రకమైన ఆధారాలు. ఇప్పటికీ కూడా మీరు చూసినట్లయితే అన్ని ఖండాలు, అంటే ఆసియా ఖండం, ఆఫ్రికా ఖండము, యూరోప్ ఖండము, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ నా ఖండాల్లో ఉన్నాయి. అన్ని దేశాల్లో, ఇంచుమించు ప్రధానమైన దేశాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా మనము ఈ పిరమిడ్స్ని చూడవచ్చు. ఈ పిరమిడ్ అనేది ఒక దివ్య వస్తువు. అంటే ఇది దివ్యం అంటే మీకు తెలుసు, ఒక గాడ్లీ ఆబ్జెక్ట్ ఇది. సో ఎవరైతే ఈ పిరమిడ్స్ని ఉపయోగిస్తారో వీళ్ళు సర్వాన్ని పొందుతారు. అంటే ప్రతిదీ అంటే మీకు ఆరోగ్యం కావాలన్నా, ఆనందం కావాలన్నా, అందం కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, ఏది కావాలన్నా మీరు ఈ పిరమిడ్ కింద పొందవచ్చు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఆల్రెడీ చనిపోయిన ఒక శవాన్నే ఎంతో సురక్షితంగా కొన్ని వందల వేల సంవత్సరాలు కాపాడుతుంది ఆ పిరమిడ్ అనేది. అలాంటిది ఒక లైవ్ ఐటమ్ మనం దాంట్లో పెట్టినప్పుడు, లేదా ఆ ఒక లైవ్ ఐటమ్ అందులో పోయి కూర్చుని ధ్యానం చేసినప్పుడు కానీ, లేదా దాంట్లో స్టోర్ చేసినప్పుడు కానీ, ఆ జంతువు కానీ, ఆ మనిషి కానీ, ఆ మొక్క కానీ యొక్క లైఫ్ని అది ఎంత గొప్పగా ఇంకా ముందు తీసుకెళ్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పిరమిడ్ అనేది సింపుల్గా చెప్పాలి, ఒక సాధారణమైన భాషలో చెప్పాలంటే పిరమిడ్ అనేది ఒక ప్రిజర్వేటివ్. అంటే దాంట్లో దేన్ని ఉంచినా కానీ చాలా కాలం పాడవకుండా కాపాడే గుణం ఉండదు దానికి. దీనికి కారణం ఏంటి మరి, దీనికి పిరమిడ్కే ఈ స్పెషాలిటీ ఎందుకు వచ్చిందంటే, ఫస్ట్ జామెట్రికల్గా చూసినప్పుడు ఇది 51 డిగ్రీస్ యాంగిల్ ఉండడం చేత ఇది విశ్వంలో ఉన్న కాస్మిక్ ఎనర్జీని ఎలాగైతే ఒక భూతద్దం మన సన్లైట్ని ఒక విధంగా సెంట్రలైజ్డ్ చేస్తుందో, సేమ్ కాస్మిక్ ఎనర్జీని కూడా ఈ యొక్క పిరమిడ్ అనేది ఒక సెంట్రలైజ్డ్ చేసి మనకి ఆ లోపల ఇస్తుంది అనమాట. ఈ కాస్మిక్ ఎనర్జీని ఎవరైతే ఆ పిరమిడ్ లోపల ఉన్న వాళ్ళు గ్రహిస్తారో, అది మొక్క తీసుకోవచ్చు, జంతువు తీసుకోవచ్చు, మనిషి తీసుకోవచ్చు, వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ అనేది పెంచబడుతుంది. అంటే ఆ కణాలు అనేవి నూతన ఉత్తేజంగా అవుతాయి, వాళ్ళ ఆర్గాన్స్ ఒక నూతన ఉత్తేజాన్ని పొంది ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు క్యూర్ చేయబడతాయి. ఇది పిరమిడ్ యొక్క పరిచయము. దీని తర్వాత ఇంకా పిరమిడ్కి ఉపయోగాలు ఏంటనేది నెక్స్ట్ ఆడియోలో చెప్తాను మీకు. Thank you.